R C B versus Punjab Kings first innings లో కంప్లీట్లీ పంజాబ్ కింగ్స్ కి ఫేవరబుల్ గా మారింది గేమ్ అంతా కూడా. Virat Kohli slow innings, fans expectations కి ఏమాత్రం కూడా అందుకోని విధంగా, ఎక్స్పెక్ట్ చేయని విధంగా విరాట్ కోహ్లీ వాళ్ళు ఆడాడు. చాలా slow innings, of course anchor innings ఆడినా కానీ విరాట్ కోహ్లీ నుంచి ఆశించిన ఇన్నింగ్స్ అయితే ఇది కాదండి. దాని తర్వాత jitesh sharma కాస్త మొమెంటం మార్చే ప్రయత్నం చేశాడు. But Jitesh Sharma and Livingstone ఇద్దరు కూడా బ్యాక్ టు బ్యాక్ వికెట్స్ కోల్పోవడం అనేది RCB కి ఫస్ట్ ఇన్నింగ్స్లో చాలా పెద్ద ఎదురుదెబ్బగా మారింది. అయితే Punjab Kings bowlers especially last three overs death overs ఏవైతే వేశారో చాలా ఎక్స్ట్రాడినరీగా వేశారు. ఎయిటీన్త్ ఓవర్ ఫైవ్ రన్స్ ఇచ్చారు, నైన్టీన్త్ ఓవర్ ఫోర్టీన్ రన్స్ ఇచ్చారు, అండ్ లాస్ట్ ఓవర్ కేవలం మూడు రన్సే ఇచ్చారు అర్షదీప్. మూడు క్రూషియల్ వికెట్స్ పడగొట్టాడు. అండ్ రొమారియో షెపర్డ్ లాస్ట్ ఓవర్లో ఏమన్నా గేమ్ చేంజ్ చేసి RCB కి టూ హండ్రెడ్కి పైగా స్కోర్ చేసి పెడతాడా అని చెప్పి ఫ్యాన్స్ అందరు ఎక్స్పెక్ట్ చేశారు. సిఎస్కేతో రొమారియో షెపర్డ్ ఎలాంటి ఇన్నింగ్స్ ఆడాడో అలాంటి ఇన్నింగ్స్ ఇవాళ ఫ్యాన్స్ అయితే ఎక్స్పెక్ట్ చేశారు rcb fans Romario shepherd నుంచి. బట్ అన్ఫార్చునేట్లీ అలాంటి ఇన్నింగ్స్ రొమారియో షెపర్డ్ నుంచి రాలేదు. తనకి దక్కిన లైఫ్ని అంత సద్వినియోగం చేసుకోలేదు షెపర్డ్ అని నాకు అనిపించింది. అండ్ ఫస్ట్ ఇన్నింగ్స్లో కంప్లీట్లీ rcb డామినేట్ చేసింది ఏ ఓవర్ అంటే సెవెంటీన్త్ ఓవర్ కైల్ జెమిసన్ వేశాడు. ఆ ఓవర్లో ఇరవై మూడు పరుగులు వచ్చినట్టున్నాయి R C B. Completely credit goes to Jitesh Sharma and Livingstone. వాళ్ళిద్దరూ గనక ఆఖరి దాకా ఉండి ఉంటే rcb ఇవాళ రెండు వందల ఇరవై దాకా స్కోర్ చేసి ఉండేది. బట్ పంజాబ్ కింగ్స్ బౌలర్స్ అలా వరుసన వికెట్లు తీయడం అనేది సీరియస్లీ ఆ జట్టుకి బాగా ఉపయోగపడింది. అండ్ rcb fans కి బ్యాడ్ న్యూస్ ఏంటంటే ఆల్రెడీ డ్యూ స్టార్ట్ అయిపోయింది. డ్యూ ప్రభావం ఉంటే మనందరికీ తెలుసు చేస్ చేయడం చాలా ఈజీ. సో పంజాబ్ కింగ్స్ కి అన్ని విధాల పాజిటివ్గా ఉంది వాతావరణం అంతా కూడా. సో rcb బౌలర్స్ ఖచ్చితంగా ఎక్స్ట్రాడినరీగా బౌలింగ్ వేస్తే తప్పితే RCB కి విజయం దక్కే అవకాశాలు లేవు. సో మన స్వింగ్ కింగ్ భువనేశ్వర్ కుమార్ రాణించాలి, hazelwood రాణించాలి. పవర్ ప్లేలో పంజాబ్ కింగ్స్ ఓపెనర్స్ని, ఫస్ట్ డౌన్ బ్యాట్స్మెన్ని ఖచ్చితంగా అవుట్ చేయాల్సిన పరిస్థితి RCB కి ఉంది. ఒకవేళ పవర్ ప్లేలో ఎలాంటి వికెట్స్ పడకపోతే RCB కి ఖచ్చితంగా కాస్త నెగిటివ్ ఆస్పెక్ట్గా మారే అవకాశం ఉంది. సో ఓవరాల్గా మ్యాచ్ అంతా కూడా ఇప్పుడు rcb బౌలర్స్ చేతిలో ఉంది. అండ్ అఫ్ కోర్స్ తెలిసిందే, ఫైనల్లో ఖచ్చితంగా ప్రెషర్ ఉంటుంది. అలాంటి ప్రెషర్లో కూడా even though first three overs Arshdeep Singh సరిగ్గా వేయకపోయినా లాస్ట్ ఓవర్లో తను వేసిన లాస్ట్ స్పెల్లో ఇచ్చిన కంబ్యాక్ అయితే మామూలుగా లేదు. సో తన ప్రెషర్ని తట్టుకొని arshdeep singh అయితే గ్రేట్ కంబ్యాక్ ఇచ్చాడు. అండ్ పంజాబ్ కింగ్స్ బౌలర్స్ అందరూ కూడా మంచిగానే వేశారు under pressure. Kyle Jamieson three crucial wickets పడగొట్టాడు. And Omarzai ఒక మంచి క్యాచ్ పట్టుకున్నాడు. విరాట్ కోహ్లీ వికెట్ తీసుకున్నాడు ఒమర్జాయ్. అండ్ వైశాఖ్ విజయ్ కుమార్ కూడా jitesh sharma వికెట్ తీశాడు. అదే మ్యాచ్ కి టర్నింగ్ పాయింట్ ఫస్ట్ ఇన్నింగ్స్ లో. అండ్ చాహల్ కూడా ఫోర్ ఓవర్స్ వేసి ముప్పై ఏడు పరుగులు ఇచ్చాడు, ఒక వికెట్ పడగొట్టాడు. సో ఓవరాల్ గా పంజాబ్ కింగ్స్ బౌలర్స్ అందరూ కూడా చాలా మంచిగానే బౌలింగ్ వేశారు, RCB ని కట్టడి చేశారని చెప్పుకోవాలి. అండ్ rcb బ్యాట్స్మెన్ విషయానికి వస్తే ఫిల్ సాల్ట్ అనుకున్నంతగా ఆడలేకపోయాడు. Virat Kohli slow innings, fans completely disappointment తో ఉన్నారు విరాట్ కోహ్లీ ఇన్నింగ్స్ తో. And Mayank Agarwal, Rajat Patidar, Liam Livingstone, Jitesh Sharma, Romario Shepherd వీళ్ళందరూ కూడా ఆడారు కానీ ఇవ్వాల్సిన టార్గెట్ ఇది కాదనేది ఫ్యాన్స్ యొక్క అభిప్రాయం. సో ఓవరాల్ గా ఫస్ట్ ఇన్నింగ్స్ అయితే ఇలా కొనసాగింది. టాస్ ఓడిపోవడమే RCB కి కాస్త నెగిటివ్ గా మారిందని కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. And second innings completely Punjab Kings కి ఫేవరబుల్ గా ఉంది. మనం అనుకున్నట్టుగానే డ్యూ ప్రభావం ఉంది, చేజింగ్ ఈజీ. పంజాబ్ లైనప్ కూడా చాలా పవర్ ప్యాక్డ్ గా ఉంది. మనం చూసినట్టయితే ముంబైతో మ్యాచ్ లో Shreyas Iyer ఎలాంటి ఫామ్ లో ఉన్నాడో చూసాం. నేహాల్ వదేరా అండ్ చాలా అటాకింగ్ బ్యాట్స్మెన్ ఉన్నారు పంజాబ్ కింగ్స్ కి. సో చూడాలి, RCB బౌలర్స్ ఖచ్చితంగా లైన్ అండ్ లెంత్ లో బౌలింగ్ వేసి at the same time wickets కూడా బ్యాక్ టు బ్యాక్ తీసి పంజాబ్ కింగ్స్ ని ప్రెషర్లోకి నెట్టగలిగితే RCB దే కప్పు, లేకపోతే కష్టం.
Subscribe to One India and never miss an update.